మధ్యలో పో అంటే ఒక అర్థమైందా? హిందీలో చెప్పు.
శివానంద్ సార్
ఓకేనా? చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తము వెరిఫై చేస్తున్నాము. ఇన్ఫర్మేషన్ కూడా పెట్టినాము. ఇన్ఫర్మేషన్ మీద అందరు రైడ్ చేయడం తెలియకుండా మేము కూడా రైడ్ చేసి వెరిఫై చేస్తాం అందరు ఒకసారి.
ఇంకోటి చౌరస్ల దగ్గర, బండ్ల దగ్గర ఎక్కడ పడితే అక్కడ నార్త్ ఇండియన్స్
కొంతమంది వెరిఫై చేస్తే వాళ్ళు ఉత్తరప్రదేశ్ అని చెప్పడం జరిగింది. వాళ్ళు వెరిఫై చేస్తాం, ఆధార్ కార్డు వెరిఫై చేస్తాం. చేసి అవి కూడా కరెక్టా కాదా అని చూస్తాం కంపల్సరీ.
చాలా జాతీయ రహదారి పైన హోటళ్ళు చాలా ఉన్నాయి. సగం హోటల్లో పనిచేసే వాళ్ళు నార్త్ ఇండియన్స్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పేరు హిందూ హోటల్ ఉంటుంది, లోపల ఉండేదంతా మామూలుగా ముస్లిమ్స్ నిర్వహిస్తూ ఉన్నారు. దానిపైన కూడా ఏమైనా చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు ఒకసారి మనకు డౌట్ వచ్చింది కాబట్టి ప్రతి దాబా హోటల్ డౌట్ వచ్చిన ప్రతి వ్యక్తి ఆధార్ కార్డు తీసుకొని చెక్ చేస్తాం కంపల్సరీ.
ఇంకోటి ఇది
నువ్వు ఏ వన్ నూర్ అహ్మద్
శేఖర్ పల్లి కదా
నూర్ అహ్మద్ సంబంధించిన నూర్ మహమ్మద్ సంబంధించింది ఇది fake passport.
లోకల్
Fake passport
sir.
తర్వాత ఆయన రోహింగ్యా అని చెప్పేసి ఇండియా ఇష్యూ చేసినటువంటి యుఎన్హెచ్సిఆర్ కార్డు ఇది. యాక్చువల్గా ఆయన రోహింగ్యా అని చెప్పడానికి ప్రూఫ్ ఇది అనేది ఫేక్ పాస్పోర్ట్. ఈ పాస్పోర్ట్ పైన సౌదీ అరేబియా తర్వాత బంగ్లాదేశ్ కూడా వెళ్ళడం జరిగింది. తర్వాత అక్కడ బర్మా దేశంలో వాళ్ళకి ఇష్యూ చేసినటువంటి కోఫ్రా కార్డు ఇది, అక్కడ ఉన్నటువంటి కోఫ్రా కార్డు.
కార్డు, వాళ్ళ ఐడి కార్డు, మన ఆధార్ కార్డ్ టైపు వాళ్ళ ఐడి కార్డు.
తర్వాత ఇది వచ్చేసి ఈ ఏ వన్ యొక్క భార్యకు సంబంధించిన ఫేక్ ఆధార్ కార్డు ఇది. తర్వాత అట్లాగే ఆ వైఫ్కి సంబంధించినటువంటి ఫేక్ డేట్ ఆఫ్ బర్త్ సంబంధించిన ఇది సర్టిఫికేట్. ఇవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది.
ఆధార్ నెంబర్లోనే ఒకసారి వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ మీకు చెప్తాను. ప్రస్తుతానికి
ఇందులో ఏ ఫోర్ సంబంధించిన fake I D card, fake date of birth certificate, తర్వాత ఆధార్ కార్డు ఇవి ఆమె దొరికిన తర్వాత మనకు ఫర్దర్ అతను ఎక్కడ తీసుకుని తెలుస్తుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఆమె పట్టుకున్న తర్వాత ఫర్దర్ మేము కంటిన్యూ చేస్తాం.
ఇవి ఇష్యూ చేసిన వాళ్ళపైన కూడా ఎటువంటి చర్యలు ఉంటాయి?
తీసుకుంటాం తీసుకుంటాం.
ఒకవేళ వీళ్ళకి సహకరించిన వ్యక్తుల మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది కంపల్సరీ. ఈ డాక్యుమెంట్లు ఇష్యూ చేయడానికి సహకరించిన వ్యక్తులు వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. కొద్దిగా వెరిఫై చేస్తాం. ఇందులో ఐడి కార్డ్ నెంబర్, మన ఆధార్ కార్డ్ నెంబర్ ఉంది, ఇది వీళ్ళదా కాదా అనేది కూడా వెరిఫై చేసి మళ్ళీ మీకు తెలియజేస్తాం. అడ్రస్ హైదరాబాద్దే ఉంది. ఇది షహీం నగర్ బాలాపూర్ అని ఉంది. బాలాపూర్ అడ్రస్ పెట్టే ఉంది ఆధార్ కార్డు మీద.
Sir sir sir.
good evening అందరికీ. ఈరోజు ఉదయం అంటే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు, ఇక్కడ రోహింగ్యాలు మన ఏరియాలో ఉన్నారనే ఇన్ఫర్మేషన్ మీద మధ్యాహ్నం మన రాజాపూర్ ఎస్ఐ గారు ఇద్దరు సిబ్బంది అందరూ పోయి ఎండి అయూబ్ వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి అక్కడ సెర్చ్ చేస్తే అక్కడ ఒక ముగ్గురు రోహింగ్యాలు, అంటే బర్మా బర్మా దేశ బర్మా దేశస్తులు మన దగ్గర ఉన్నారు. వాళ్ళని ఒకరిని ఫస్ట్ ఒక వ్యక్తిని అంటే ముగ్గురిని విచారణ చేస్తే ఈ ఏవన్ అతను నూర్ మహమ్మద్, ఈయన బర్మా బర్మా నుంచి బంగ్లాదేశ్ వచ్చిండు టూ థౌజండ్ ట్వెల్వ్లో. అక్కడి నుంచి మళ్ళీ ఇండియా వచ్చిండు మన త్రిపుర ద్వారా. ఇండియా వచ్చి ఇక్కడ మన బార్కాస్లో ఐస్ క్రీమ్ దాంట్లో టూ థౌజండ్ సెవెంటీన్ వరకు పనిచేసిండు. అంటే two thousand twelve to seventeen అంటే ఫైవ్ ఇయర్స్ ఇక్కడ పనిచేసింది మన బార్కాస్లో ఐస్ క్రీమ్ దాంట్లో పనిచేసింది కంపెనీలో. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో ఒక ఫేక్ పాస్పోర్ట్ తీసుకొని, వీసా పాస్పోర్ట్ తీసుకొని ఇతను అంటే వాళ్ళ బామారి ద్వారా తీసుకొని సౌదీ వెళ్ళడం జరిగింది. సౌదీకి పోయి అక్కడ ట్వంటీ టూ వరకు ఉన్న టూ థౌజండ్ సెవెంటీన్లో వెళ్ళి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు సౌదీలో పనిచేసిండు ఈ నూర్ మహమ్మద్ నూర్ మహమ్మద్ అనే అతను. చేసిన తర్వాత మళ్ళా రిటర్న్ ఇండియాకు వచ్చి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇండియాకు వచ్చి మళ్ళీ ice cream same ice cream కంపెనీలో పనిచేసి ఒక ఒక నెల పనిచేసి ఆ తర్వాత ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుండు రిజ్వాన్ అని. ఈమె కాదు ఇంకొక ఆమె రిజ్వాన్ అని అబ్స్టాండింగ్ ఉంది, ఆమె కూడా రోహింగ్యానే. ఆమెని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఏం చేసిండు, మళ్ళీ బంగ్లాదేశ్ ద్వారా దు తర్వాత బంగ్లాదేశ్ వెళ్ళి అక్కడ కాక్స్ బజార్ అని ఒక దగ్గరికి వెళ్ళి ఈ వీళ్ళిద్దరిని ఏ టూ ఏ త్రీ వీళ్ళ దగ్గర ముప్పై ముప్పై వేలు తీసుకొని వాళ్ళని మన ఇండియాకి తీసుకొచ్చి మీకు ఇక్కడ ఉద్యోగం చూపిస్తామని చెప్పి ఇండియాకి తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ ఫామ్ హౌస్లో మన ఫామ్ హౌస్లో పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ ఇన్ఫర్మేషన్ అయూబ్ వాళ్ళ ఫామ్ హౌస్ అది అయూబ్. ఆ ఇన్ఫర్మేషన్ మీద మన వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళని అంతా వీళ్ళంతా విచారిస్తే వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి రెండు ఫోన్లు, ఒక ఫేక్ పాస్పోర్ట్ ఒకటి, యుఎన్హెచ్సిఆర్ కార్డ్ అని మన బయట దేశస్తులు వస్తే మన ఇండియా వాళ్ళు ఒక ఇష్యూ చేస్తారు కార్డు, అది ఉన్నది. ఇంకోటి కోప్రా ఐడి కార్డు అని బర్మా వాళ్ళది, బర్మా దేశం వాళ్ళది ఐడి కార్డు కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఇంకోటి వైఫ్ దగ్గర ఈమె వీళ్ళ దగ్గర అంటే వైఫ్ పారిపోయింది, ఆమె దగ్గర ఆమె fake Aadhaar card and birth certificate, అంటే ఇవన్నీ ఫేక్ ఏ ఫేక్ అడ్రస్ ఫేక్ ఆధార్ కార్డులు క్రియేట్ చేసుకొని ఇక్కడ ఉండడం జరిగింది. ఏ టూ ఏ త్రీ అంటే వీళ్ళిద్దరిది జిరాక్స్ కాపీలు అంటే యుఎన్హెచ్సిఆర్ అంటే మన ఇండియా ఇష్యూ చేసిన, బంగ్లాదేశ్ వాళ్ళు ఇష్యూ చేసిన యుఎన్హెచ్సిఆర్ కార్డు వాళ్ళ దగ్గర ఉంది. అవన్నీ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఏ ఫోర్ అంటే ఏ వన్ భార్య నూరు అహ్మద్ భార్య పరారీలో ఉంది, ఆమెను కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. ఇలా ముగ్గురిని అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఏ టూ ఏ త్రీ పేరు, ఏ టూ పేరేమో నూర్ ఆ, అర అరబ్ అహ్మద్, అరోబ్ అహ్మద్. ఏ త్రీ ఏమో సుమియా సుమియా ఫామ్ హౌస్లోనే తీసుకొచ్చి ఏ వన్ తీసుకొచ్చింది. వీళ్ళిద్దరిని తీసుకొచ్చి ఫామ్ హౌస్లో పెట్టడం జరిగింది. ఆ, ఇంకెవరన్నా ఆక్రమించారంటే ఇక్కడ వాళ్ళ ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఆ ఓనర్కి వీళ్ళంతా ఇక్కడ వాళ్ళే అని చెప్పేసి యూపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు లోకల్ ఇండియన్స్ అని చెప్పి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర పెట్టిండు. ఆ- ఆ ఫామ్ హౌస్లు వ్యవసాయ పనులు ఇస్తున్నారు. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు అనుమానితులు ఏమన్నా ఉంటే మన దగ్గర మీకు తెలిసినా మన వాళ్ళకి ఎవరికి తెలిసినా కానీ సమాచారం ఇస్తే మేము వాళ్ళని వెరిఫై చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరైనా కొత్త వ్యక్తులు ఉంటే సమాచారం.